హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికంటే. ఈరోజు మీకు ఒక ప్రముఖమైన వ్యక్తిని పరిచయం చెబుతున్నా. వారు ఎవరంటే స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి the great Ravuri Pichaiah గారు. వారు 92 సంవత్సరాల వయసు అనమాట. ఇక్కడ మా ఏరియాలో వచ్చింది అనమాట రావూరి పిచ్చయ్య గారు. నమస్తే అండి, బాగురా పిచ్చయ్య గారు?
బాగున్నాం.
The great Ravuri Pichaiah గారు వారి యొక్క అనుభవాలు, వారి యొక్క స్వతంత్ర ఉద్యమంలో ఏ విధంగా పాల్గొన్నారు, రజాకారుల ఉద్యమంలో వారితో ఏ విధంగా పోరాడారు, వారి యొక్క పుట్టుపూర్వతలు తెలియజేస్తారు రావూరి పిచ్చయ్య గారు. సమాజానికి మీ యొక్క సందేశం ఇవ్వాలని కోరుకుంటున్నానండి.
అవును, మేము ఆ రోజుల్లో మా కుటుంబాలలో అందరి కుటుంబాలను కనుక హింస పెట్టేవాళ్ళు రజాకారులు. అప్పుడు ఇండియాకి స్వతంత్రం వచ్చింది. ఈడ నిజాం గవర్నమెంట్ కింద ఉన్నది. నిజాం గవర్నమెంటు నవాబు కింద ఈడ ఒక నవాబు ఉండేది ద్వారకుంట. వాళ్ళు నవాబు కింద సైన్యం ఉండేవాళ్ళు, రజాకారులు అంటారు అప్పుడు వాళ్ళని. వాళ్ళు ఉండి ఇంటికి వచ్చి కమ్యూనిస్టులుగా మా నాయన వాళ్ళు పెద్ద మాకంటే పెద్దోళ్ళు అడవుల్లో ఇది చేస్తుంటే ఇంటికి వచ్చి
అంటే భయప్రాంతాలకు గురి చేస్తుంటే వాళ్ళు అడవుల్లో దాచుకోరు ఎట్లా?
పరిపాతలకు గురి చేసి తిరుగుబాటు చేశారు. మా నాయన వాళ్ళు పెద్దోళ్ళే, మాకంటే పెద్దోళ్ళే
అంటే వీళ్ళ రాచరిక ప్రభుత్వం బాగలేదని తిరుగుబాటు చేశారు మీ వాళ్ళు.
తిరుగుబాటు చేశారు నిజాం గవర్నమెంట్ పోవాలని. దాని మీద తిరుగుబాటు మీద ఆ అడవుల్లో ఉండి తిరుగుబాటు చేస్తుంటే ఇంటికి వచ్చి కుటుంబాన్ని బూటకాలతోనే మమ్మల్ని కనుక రాత్రి రాలేదని మీ భర్తని తొక్కేవాళ్ళు, కుటుంబాలని హింస పెట్టేవాళ్ళు. అక్కడికి కుటుంబాలని హింస పెడుతున్నారని మా నాయన వాళ్ళు సెలెక్ట్ అయ్యి జైలుకు పట్టపోయారు. జైళ్ళల్లో ఉన్నారు ఆ రోజుల్లో.
జైలు జీవితం గడిపారు మీ వాళ్ళు.
మా కంటే పెద్దవాళ్ళు అంతా జైలుల్లో కూడా ఉండి జైలు కూడా పగల కొట్టుకొని వచ్చారు. జైలు పగల కొట్టుకొని వచ్చారు, మీ ఇంటికే వస్తారు కదా అని అట్లా హింస పెట్టారు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో నిజాం గవర్నమెంట్ పరిపాలనకి వ్యతిరేకంగా మేము పోరాటానికి చిన్నోళ్ళమైనా మా పెద్దవాళ్ళకి సాయంగా ఉండి మేము తోడ్పడి ఉద్యమంలో పాల్గొన్నాం.
అంటే అప్పుడు నిజాం గవర్నమెంట్ ప్రజలకు ఏ విధంగా వ్యతిరేకతుంది, అసలు ఎట్లా మిమ్మల్ని వ్యతిరేకత అనేది ఎట్లా చెప్పగలుగుతారు మీరు?
వ్యతిరేకత ఎట్లొచ్చిందంటే దొరల పరిపాలన, పటేలు పట్టువాళ్ళు వాళ్ళంతా ఈ వ్యతిరేకంగా శిస్తులు కట్టమని, భూమి శిస్తు ఆ రోజుల్లో ఆ అర్జున గిరిజన మంగలి సాగర కొమ్మరి కమ్మరి 10 మంది కుటుంబాలు కుటుంబాలు ఉండి వాళ్ళు భూములు ఇది చేసుకునేవాళ్ళు, చెట్టు సాగు చేసుకునేవాళ్ళు.
భూమి శిస్తులు.
అప్పుడు గవర్నమెంట్దే భూమి, చిత్తు కట్టడమేనమాట. కౌలుదారి సిస్టమ్ తప్ప పట్టేదారి సిస్టమ్ లేదు ఆ రోజుల్లో.
అవును.
ఉండి ప్రకృతికి వర్షాలకి ప్రకృతికి 10 ఎకరాలే పడేది. 40 ఎకరాలు ఏమైందిరా అంటే పడాగుందంటే సంతకం పెట్టించుకొని మొత్తం ఆక్రమించేవాళ్ళు, వాళ్ళే స్వాధీనం చేసుకునేవాళ్ళు.
పట్టాలు చేసి వాళ్ళే పట్టాలు చేసుకున్నారా?
ఈ మళ్ళీ ఆ పొలం చేసుకుందా అంటే అప్పుడు నీకేడుందిరా, ఎప్పుడో ఎడదలు పెట్టినోరా అనేవాళ్ళు. ఆ రకంగా హింసలు పెడుతుంటే వ్యతిరేకంగా వచ్చింది పోరాటం. అప్పుడు ఆ ఉద్యమం చేసి నడిచి పక్కమ్మటి క్యాంపులు, బోర్డర్ క్యాంపులు తయారు చేసుకొని ఇది చేసుకొని దాంట్లో ఉద్యమం పాల్గొన్న వాళ్ళం తప్ప ఈ స్వాతంత్రం ఈ పింఛన్ల కోసం చేసిన వాళ్ళం కాము మేము.
అదే.
ఆ రకంగా అనమాట.
మీలో అసలు ఈ నైతిక భావాలు ఎందుకు వచ్చినట్టు అంటే మీ పూర్వీకులను చూసి మీకు వచ్చింది అట్లా?
మాకు వాళ్ళు పెద్దోళ్ళు బట్టి మాకు వచ్చింది, నడిపినాం అనమాట.
మీరు చిన్నోళ్ళు, మీరు నడుచుకున్నారు అట్లా.
అట్లా వాళ్ళకి సద్దులు మోసపోవటం, అన్నాలు ఇవ్వటం, ఉత్తరాలు అందియటం, మేము పెద్దవాళ్ళకి సహాయపడటం, ఇది చేయటం.
ఆ, ఆ, ఆ. ఎవరు మీరు? ఆ, ఆ, ఆ,
ఆ రకంగా వ్యతిరేకంగా మమ్మల్ని కూడా పట్టపోయేది.
ఆ.
ఆ పట్టపోయి ఏరా రాత్రి ఇది చేశారు, జై కొట్టేది మేము.
ఉమ్,
కత్తులు జేల్తపోయినా నెత్తురు టేరలు బారినా ఎత్తిన జెండా దించకోయి అరుణ పతాకు జై జై అని ఏ రాత్రి మీరు
ఉమ్. విప్లవం గీతాలు పాడేది మీరు విప్లవం.
పాడేవాళ్ళం.
ఉమ్, ఉమ్.
అప్పుడు మళ్ళీ బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండిలో వస్తావు కొడుకు నైజామున నా బాబు,
సర్కారోడా, నిజాం సర్కారోడా.
నైజాం సర్కారు వాడా, నాజీల మించినోడా, చుట్టూ సూర్యాపేట నడమ నల్లగొండ, ఆ పైన గోలుకొండ గోలుకొండ కిలా కింద నిన్ను గోరిఘాటం కొడుకు అని పాటలు పాడేవాళ్ళం.
అని అన్ని వ్యతిరేకంగా నినాదాలు చేసేప్పుడు.
నినాదాలు చేసేవాళ్ళం దిట్టగా.
ఉమ్, ఉమ్,
మమ్మల్ని పట్టుకొచ్చేవాళ్ళు, పట్టుకొచ్చి స్టేషన్ పట్టుకొచ్చి అరే బడే బచ్చే అని నన్నే బడే బచ్చా అని కొట్టబోయేసరికి కానీ చోటే బచ్చే జావ్ జావ్ అని ఎలగొట్టేవాళ్ళు ఆ రోజుల్లో.
ఉమ్, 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 ఉమ్,
అట్లా ఆ రకంగా ఆ భావాలతోని మేము వ్యతిరేకతంగా వాళ్ళకి అప్పుడు అంతా అసలుకి కాంగ్రెస్ అనేది తెలియదు.
ఉమ్. అంటే కమ్యూనిస్ట్ భావాలు అంటే అప్పుడు వ్యతిరేకత అంటే కమ్యూనిస్ట్. ఉమ్, ఉమ్.
భూస్వాములు దొరలు కాంగ్రెస్,
ఆ, ఆ.
పోరాటంలో పాల్గొన్న వాళ్ళు కమ్యూనిస్టులు.
ఆహా, అంతే.
ఆ కమ్యూనిస్టులు ఆ పాటలు పాడుకుంటూ ఆ భావాలతోని నడిచేవాళ్ళం అన్నమాట.
అప్పట్లో మీరు స్వతంత్ర సాధనలో ఎవరెవరిని లీడర్లు చేసినప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు, గాంధీ గారిని చూసారా?
నెహ్రూ గారు వాళ్ళ ఇండియాకి స్వతంత్రం వచ్చింది, ఇక్కడ రాలేదు.
ఉమ్.
అక్కడ నవాబు పరిపాలన ఉండగానే పరిపాలన ఉంది.
ఎప్పుడు హైదరాబాద్కి నిజాం నవాబు పరిపాలన అప్పుడు అదే. ఉమ్, ఉమ్.
ఇండియాకు స్వతంత్రం వచ్చింది. నెహ్రూ గారు ప్రధాని, Sardar Vallabhbhai Patel home
ప్రధానమంత్రి, ఆ. home minister, భారతదేశానికి హోమ్ మినిస్టర్ ప్రథమ.
minister అప్పుడు ఆ రోజుల్లో.
ఉమ్, ఉమ్. ప్రథమ అవును.
ఆ రోజుల్లో వాళ్ళు పెద్దోళ్ళు చెప్తున్నా అది చేసుకుంటా వినుకుంటా ఇది చేసి గాంధీ గారు శాంతియుతంగా చేసుకొచ్చిన ఇది నాకే ఈడ వ్యతిరేకంగా ఇక్కడున్న జనమే పోరాటం చేశారు, ఇక్కడున్న జనమే సాధించుకున్నారు.
ఉమ్, ఉమ్. శాంతియుత పోరాటం చేసి మనకి స్వతంత్రం తీసుకొచ్చిండు.
పారిపోయిండు కానీ లొంగిపోలేదు నా బాబు.
ఉమ్, ఆ, ఆ.
పోయిందాక ఇది చేసిండు.
ఉమ్,
మళ్ళీ మనకి స్వతంత్రం, ఈ తెలంగాణ స్వతంత్రం వచ్చినాక 2 ఎలక్షన్లు జరిగినాయి, 3 సంవత్సరాలకి ఎలక్షన్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏడా బూర్గులు కృష్ణారావు
ప్రథమ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ అప్పుడు కదా?
ముఖ్యమంత్రి. ఆంధ్రప్రదేశ్ లేదు.
లేదా?
లేదు.
ఆ.
లేదు, రెండు ఎలక్షన్లు జరిగినాయి, 3 సంవత్సరాలకి ఎలక్షన్.
ఆ, ఆ.
అప్పుడు రెండే గుర్తులు అనమాట. కంకి కొడవలు లేదు, చేయి గుర్తు కమ్యూనిస్టులది, కాడేడ్లు కాంగ్రెస్ అనమాట. మేము పాటలు పాడేవాళ్ళం. ఏమనంటే చేయి చేయి కలపరా, చేతికే ఓటేరా, కాడేడ్ల పెట్టెలు ఖాళీ చేయరా అనేది. అప్పుడు కమ్యూనిస్టు కాంగ్రెస్ రెండే రెండు ఎలక్షన్లు జరిగినాయి. వరంగల్ బూరుగుల కృష్ణారావు ముఖ్యమంత్రి కర్ణం ఆయన. ఆ రెండు ఎలక్షన్లో కూడా ఇదేంది, ఆంధ్ర 13 జిల్లాలు వేరే రాష్ట్రం, ఆడ ముఖ్యమంత్రి ఏది, ఏడ ముఖ్యమంత్రి ఏది. 56లో మన నెహ్రూ గారు రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి పెత్తనం చేసుకుంటే చేసుకోండి, లేకపోతే ఇడిపోండి అని రాసి పెట్టిపోయిండు. 69లో అంత 69కి వచ్చేసరికి పెద్ద ఉద్యమం వేసి అక్కడ ఉండేవాళ్ళు అంతా దోపిడికి తెచ్చుకున్న తెలంగాణని ఆంధ్రలో కలిపారు, దోపిడీకి గురి అవుతుందని అంతా తిరుగుబాటు చేసి 69లో ముఖ్యమంత్రిగా చెన్నారెడ్డి ఉన్నాడు.
మర్రి చెన్నారెడ్డి.
మర్రి చెన్నారెడ్డి ఉన్నాడు. అప్పుడు 69లో కూడా 600 మంది జనం తెచ్చారు మిర్యాలగూడెంలోనే. ఇందిరాగాంధీ హెలికాప్టర్ వేసుకొని తిరిగింది, తిరిగి ఎడదీయబోయింది. డాడీ రాసి పెట్టిండు, ఉంటే పెత్తనం తెలుగు రాష్ట్రాలు రెండు కూడా పెత్తనం చేసుకుంటే చేసుకోండి, లేకపోతే ఇడిపోవచ్చు అని రాసి పెట్టిపోయిండు. అప్పుడు ఎడదీయబోయింది. ఎడదీయబోతే ఆంధ్ర వాళ్ళు సంచులో కొన్ని డబ్బులు వేసుకొని వచ్చి తీసుకొని వచ్చి కాంగ్రెస్కి డబ్బులు పిచ్చి ఇది పిచ్చి తప్ప, పదవులు పిచ్చి తప్ప ఇది పట్టించుకునే వాళ్ళు కాదు. అప్పుడు ఎడదీయలేదు. ఎడదీసినట్టే ఇప్పుడు కూడా కాంగ్రెస్ ఇచ్చింది ఇచ్చింది అంటారు. కాంగ్రెస్ కలిపింది కానీ కలపటం ఏంది, జనం చచ్చినాక ఇక్కడ ఉన్న జనం, తెలంగాణలో ఉన్న జనం ఆ నిజాం గవర్నమెంట్ మీద సాధించుకున్నది, ప్రాణాలు త్యాగాలు చేసి స్వతంత్రంగా సాధించుకున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అప్పుడు 16 జిల్లాలు.
ఇప్పుడు పిచ్చయ్య గారు ఇప్పుడు అయిపోయింది. తర్వాత ఆయన నిజాం లొంగిపోయిండా? మన దానికి హోమ్ మినిస్టర్కి లొంగిపోయలేదు అప్పుడు?
లొంగిపోలే, పారిపోయిండు. హోమ్ మినిస్టర్ పారిపోయిన తర్వాత హోమ్ మినిస్టర్ ట్యాంకీలు పంపించిండు.
ఆయన పట్టుకోవడానికి.
వాళ్ళు పట్టుకోవటానికి ట్యాంకీలు పంపించిండు, అప్పటికి పారిపోయిండు. అది జరిగింది.
తర్వాత లొంగిపోయిండుగా నిజాం నవాబు లొంగిపోయిండు.
నవాబు లొంగిపోయిండు. ఇదైంది రాజభరణాలు అంతా.
తర్వాత మనకు స్వతంత్రం వచ్చింది, భారత స్వతంత్రం వచ్చింది.
మన ఇండియాకి రాదు, ఇండియాకి ఎప్పుడో వచ్చింది. సో అప్పుడు మన తెలంగాణకు వచ్చింది 16 జిల్లాలు. రెండు ఎలక్షన్లు జరిగిందాక కూడా 16 జిల్లాలు ఉన్నాయి. తర్వాత మహారాష్ట్రలో 2 జిల్లాలు కలిపారు, 4 జిల్లాలు కర్ణాటకలో కలిపారు. అప్పుడు రెండు ఎలక్షన్లు జరిగినప్పుడు కూడా 3 సంవత్సరాలకి ఎలక్షన్ 16 జిల్లాలు.
మరి ఇప్పుడు మీకు పింఛన్ వస్తుందా ఫ్రీడమ్ ఫైటర్?
వస్తుందండి. తర్వాత ఈ పోరాటంలో పాల్గొన్న వాళ్ళకని మా నాయన వాళ్ళు 6 నెలలు జైలు చేశారు.
అట్లా
మేము క్యాంపు సర్టిఫికేట్ క్యాంపుల మీద చేసినాం. వాళ్ళకి వచ్చినాయి. అప్పుడు 150 100 రూపాయల కాడ నుంచి పింఛన్లు వాళ్ళు వచ్చిన తర్వాత నెక్స్ట్ మాకు కూడా పింఛన్లు వస్తున్నాయి.
అట్లా అట్లా పింఛన్ డబ్బులు వచ్చి ఇవాళ అదే పర్లేదు.
ఫ్రీడమ్ ఫైటర్
ఇప్పుడు 92 సంవత్సరాలు అండి.
92.
మరి ఇప్పుడు మీరు ఏం తింటారు ఆహారం? మీకు ఇంకా యాక్టివ్ కూడా, మీరు కుర్రోళ్ళు లెక్కరుగా, మీరు ఇంకా టైగర్ లెక్కరు ఈ వయసులో కూడా, 92 సంవత్సరాలు కూడా.
మేము ఇప్పుడు మామూలు ఉన్నాయి పండ్లు తింటా, అరటి పండ్లు తింటాం, కోడిగుడ్లు ఉడకబెట్టించుకొని తింటాం.
డైలీగా ఒకటి తింటారు గుడ్డు ఉడకబెట్టుకొని
డైలీ లేదు, మామూలుగా అవకాశం ఉన్నప్పుడు వండుకొని తింటుంటాం.
ఎప్పుడు అవకాశం ఉన్నప్పుడు.
ఇక ఇప్పటికీ కొన్నాళ్ళు ఒక బీపీ ఉంది కానీ షుగర్ లేదు.
మీకు బీపీ షుగర్ ఉందండి పిచ్చ గారు మీకు ఈ వయసులో?
బీపీ
కానీ గ్రేట్ అండి పిచ్చ గారు, 92 సంవత్సరాల వయసులో కూడా వారు సైకిల్ తొక్కుతారు, వారు నడుచుకుంటూ వస్తారు. చూడండి, ఆ నడకే వారి ఆరోగ్యాన్ని ఇప్పటికి నేటికి కాపాడుతుంది అనమాట. మీరు కూడా ఫ్రెండ్స్ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ముఖ్యం.
మాకు ఇదేంటంటే ఆ రోజు
డబ్బులు పైన సంపాదించుకోవచ్చుకున్న ఆరోగ్యం పోతే రాదు. కాబట్టి దయచేసి యువత కూడా మేము చెప్పేది ఏంటంటే, యువతకి మీరు సందేశిస్తారండి, యువకులకి.
మేము ఎప్పుడైనా చెప్తూనే ఉన్నాం యువతకి, మేము అనుభవించి ఉన్నాం అయ్యా, ఈ రకంగా ఉన్నాం, ఈ రకంగా ఉన్నాం, ఈ రకంగా మేము ఇప్పుడు ఆ రోజుల్లో
సార్ నమస్తే. ఎడా
ఆ రోజుల్లో ఇట్లా ఈ ఆరోగ్యంగా ఉండటం అంటే మాకు ఈ రకంగా వండుకొని తిన్నాయి కాబట్టి ఇదయ్యేది.
మీకు
కుండల్లో వండుకొని తిని సద్దన్నం, జొన్నన్నం, వరిగన్నం ఈ రకంగా ఈ సూపర్ తిండి ఈ మందులు వేసేది. అప్పుడు మందులు అంటే మాకు తెలియవు. ఈ కూరగాయలకి కూడా అన్నిటికి కూడా మందు మేము పండించినప్పుడు మా శాలల్లో ఉండేది కూరగాయలు సరిపోను
అంటే అప్పుడు మందుల విధానం లేదు, అప్పుడు లేవా?
లేదు, అస్సలు తెలియదు.
అంటే అప్పుడు ఆవు పేడ కానీ ఎరువులు కానీ వేసి మీరు సేంద్రియ ఎరువులు, గొర్రెల పెంట, బర్రెల పెంట, ఆవు ఆ టైప్లో వేసి మీరు పండించేది.
ఎరువులు గొడ్ల ఎరువులతోనే, గొర్రెల పెంట బర్రెల పెంట అయ్యే ఎక్కువ. ఒక్కొక్క ఇంట్లో ఏ ఇంట్లోనైనా కూలి చేసుకునే వాళ్ళ ఇంట్లోనైనా కూడా బర్రె అంటే ఉండేది, ఆవు అంటే ఉండేది, మేకలు ఉండేది, అన్నీ ఉండేది, అన్ని జీవాలు ఉండేది, అన్ని రకాలుగా ఉండేది.
మేకలు ఉండేది, సాధు జంతువులు అన్నీ ఉండేది, సాధు జంతువులు
అన్ని ఈ తెలంగాణకి అడవులు, నీళ్లు, నిధులు ఎక్కువ.
ఎక్కువ ఉన్నాయి మనకు.
మనకి నీళ్లు నిధులు ఎక్కువ ఉన్నాయి, జనాభా తక్కువ, ఊళ్ళు తక్కువ. ఏది మన
తెలంగాణ.
తెలంగాణలో 10 పైసలొంతు ఊళ్ళు అయితే జనాభా అయితే మొత్తం నీళ్ళు అయితే నిధులైతే ఏదైతే అడవులు అయితే మొత్తం ఎక్కువ 90 పైసలొంతు కూడా భూమి భాగం ఇది ఉంది. ఆ అడవులు ఇవన్నీ ఉండేది, ఎక్కడ వచ్చినా గడ్డి ఉండేది.
సార్ చెప్పండి, రెడీయా సార్?
ఆవులకి, మేకలకి, గొర్రెలు, జీవాలు, అన్ని జీవాలు కూడా ఎక్కువ జీవాలు ఉండేది.
రెడీయా? రెడీయా?
అడవులు ఉన్నాయి కాబట్టి
ఒక్క నిమిషం.
అడవులు ఉన్నాయి కాబట్టి జీవాలు కానీ ఏయైనా ఇంటికి కూలి చేసిన అతనికి కూడా ఒక రెండు మేకలు, రెండు గొర్రెలు, రెండు బర్రెలు, దూడో ఏదో ఉండేది.
అంటే సాధు జంతువులు సాదుకోవడం వల్ల అదొక ఆనందం వస్తుంది, మనకి ఆనందం వస్తుంది.
ఆనందమైన ఆరోగ్యం వాటి వల్ల మనం ఇదైతే ఆ పెంట, వాటి పెంట ఎరువులు.
లబ్ధి పొందుతుంది, ఎరువులు వినియోగించు.
ఇప్పుడు ఎరువులు తోలుకోవటం మేము ఎండాకాలం 4 నెలలు, శీతాకాలం 4 నెలలు, వర్షాకాలం 4 నెలలు, ఈ మూడు నాలుగులు 12 నెలలు మేము తోలగలిగినాం.
ఆ ఎరువులతోటి మీరు పండించుకున్న పంటలు పండించుకుంటారు.
ఎరువులు తోలేదన్నమాట. ఎండాకాలం అనేది 4 నెలలు కూడా బండ్లు కట్టుకొని ఎరువులు తోలి పత్తి చేలు పాట్లు చేసుకొని ఇది చేసుకునేది అనమాట. ఆ రకంగా.
Thank you పిచ్చయ్య గారు, మీకు మాకు అందరికీ సంతోషకరమైన సందేశం ఇచ్చినందుకు మీకు హ్యాట్స్ ఆఫ్. రైట్. ఇంకా మీరు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటా.
మీరు కూడా మాయాలుగా మొత్తం ఇది కానీ కోరుకునే వాళ్ళలో మొత్తం.
ఓకే, thank you అండి. నమస్తే.
నమస్తే. రా, ఇదిగో రండి, రండి.
నెంబర్.